ముండ్లమూరు మండలం ఉలగల్లు ఏదైనా ఆంధ్రప్రదేశ్ రోడ్లు వేయాలన్నా, బిల్డింగ్ కట్టాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా, అభివృద్ధి జరగాలంటే అభివృద్ధి జరగాలంటే ఒక ఎన్టీఆర్, ఒక చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ హయాంలోనే సినీ హీరో శివాజీ మాట్లాడారు.
మూసేయాలి ఇంకా. తమ్ముడు తమ్ముడు బస్సు మీద ఉన్నారు అన్న, బస్సు ఆపని ఒక్క నిమిషం. మీ లోపు అభిమాని పైన ఉన్నాడు.
ప్రజలకి ఏదైనా ఉపయోగపడే పని చేసింది అని అంటే అది ఒక తెలుగుదేశం పార్టీయే. అది ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఏదన్నా ఉందంటే అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగింది, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కడికెళ్ళి ఇలాంటి విగ్రహాలు పెట్టాలన్నా ఈ రోడ్లు వేసించి ఈ రోడ్ల మీద నుంచే వచ్చి అలా విగ్రహాలు పెట్టుకోవాలి తప్పితే వాళ్ళకు వాళ్ళుగా చేసింది ఏమీ లేదు. ఇక గ్రామాల్లో గ్రామాల్లో ఎగబట్టమంటారా? మూడు రోజులు ఆగండి, ఇక మళ్ళీ గ్రామాల్లో ఎగబడినోడు ఎవడు కనపడ్డు. రెచ్చగొట్టాలని కాదు, అంటే ఎదురు తిరిగితే ఎలా ఉంటదనేది కూడా ఒకసారి తెలియాలి. కాబట్టి లక్ష్మీనగర్లో అలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. Thank you.
అభివృద్ధి కోసం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించడం కోసం, నా గెలుపు కోసం ఇవాళ ఆయన వచ్చినందుకు నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీ అందరికీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించండి. ఈ ఐదేళ్ల పాలన చూశారు, ఎక్కడ చూసినా అన్యాయాలు, అక్రమాలు. గతంలో దర్శి నియోజకవర్గం అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలోనే అని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అదే అభివృద్ధిని మళ్ళీ ఇప్పుడు కొనసాగిస్తాము. మీ ఉత్సాహాన్ని మాటల్లో కాకుండా మీ మార్పుని ఓటు రూపంలో చూపించి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.